మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈరోజు మీరు ఒక అద్భుతమైన విషయం ఈ యూనివర్స్ మెసేజ్లో తెలుసుకోబోతున్నారు. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి మిత్రులారా. ఈరోజు నేను మీతో ఒక అద్భుతమైన విషయం గురించి మాట్లాడాలనుకుంటున్నాను. ఆ విషయం ఏంటంటే, విశ్వం మనకిచ్చే సందేశం. చాలామంది అంటుంటారు, నాకు అదృష్టం లేదు, నేను అనుకున్నవి జరగవు అని. కానీ మిత్రులారా, నిజానికి ఈ అనంతమైన విశ్వం మన ప్రతి ఆలోచనను గమనిస్తూనే ఉంటుందనే సత్యాన్ని తెలుసుకోండి మిత్రులారా. మనం దేనినైతే బలంగా కోరుకుంటామో, దేని గురించి నిరంతరం ఆలోచిస్తామో దానిని మన జీవితంలోకి తీసుకురావడానికి విశ్వం ఎప్పుడు సిద్ధంగా ఉంటుందని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. విశ్వం మనకు ఇచ్చే ముఖ్యమైన సందేశాలు ఎలా ఉంటాయి అంటే, మీ యొక్క ఆలోచనలే మీ యొక్క భవిష్యత్తు అని గుర్తుపెట్టుకోండి. మీ యొక్క ఆలోచనలే మీ యొక్క భవిష్యత్తు అండి. ఇదే విశ్వం మనకి ఇచ్చే ముఖ్య సందేశాలు my dear friends. విశ్వం ఒక అద్దం లాంటిదండి. మీరు సానుకూలత అంటే పాజిటివిటీ పంపిస్తే అది మీకు విజయాన్ని తిరిగి ఇస్తుంది. మీరు భయాన్ని పంపిస్తే అది మీకు అడ్డంకులను చూపిస్తుంది. అందుకే మిత్రులారా, ఇది నేను చేయగలను అనే బలమైన సంకల్పంతో ఉండండి. ఎప్పుడు కూడా పాజిటివ్గానే మాట్లాడుతూ ఉండండి మిత్రులారా. పాజిటివ్గా మాట్లాడండి, పాజిటివ్ పనులే చేయండి. దానికోసం మిత్రులారా, కృతజ్ఞత అంటే గ్రాటిట్యూడ్. మీకు ఉన్న దాని గురించి ఎంత కృతజ్ఞతగా ఉంటారో మీకు మరిన్ని మంచి విషయాలను ఇవ్వడానికి విశ్వం మీకు అంతగా సహకరిస్తుందన్న విషయం తెలుసుకోండి మిత్రులారా. ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే మీకు ఉన్న ప్రాణానికి, కుటుంబానికి, వనరులకు ధన్యవాదాలు చెప్పండి. మీ చుట్టూ ఉన్న మీకు ఉపయోగపడుతున్న వాటన్నిటికీ ధన్యవాదాలు చెప్పండి మిత్రులారా. సమయం కోసం వేచి ఉండండి. సమయం కోసం వేచి ఉండండి. ఎప్పుడు పేషెన్స్తో, సహనంతో ఉండండి మిత్రులారా. మనం ఒక విత్తనం నాటగానే మరుసటి రోజే అది చెట్టు అయి పండ్లను ఇవ్వదు కదా అనే మిత్రులారా, మనము ఒక విత్తనం వేయగానే, నాటగానే మరుసటి రోజే అది పెద్ద చెట్టు అయ్యి పండ్లను ఇవ్వదు కదా. అలాగే మనం కోరుకున్న కోరిక వెంటనే నెరవేరకపోవచ్చు, కానీ పేషెన్స్తో ఉండండి, ఖచ్చితంగా నెరవేరుతుంది మిత్రులారా. మనకు ఎట్లయితే మనం నాటిన మొక్కకు పెరగడానికి, పండ్లు ఇవ్వడానికి ఎంతైతే సమయం పడుతుందో, అలాగే మన యొక్క కోరికలు నెరవేర్చుకోవడానికి కొంత సమయం పడుతుందనే సత్యాన్ని తెలుసుకోండి మిత్రులారా. మీరు కోరుకున్న కోరిక నెరవేరడానికి మీరు ఆ సమయంలో మీపై మీరు నమ్మకాన్ని కోల్పోకండి. ఖచ్చితంగా నేను కోరుకున్నది అవుతుంది అనే ఒక నమ్మకం మీద ఉండండి. నమ్మకాన్ని మాత్రం కోల్పోకండి మిత్రులారా. మీరు మీకు విశ్వమిస్తున్న సంకేతాలను గుర్తించండి. కొన్నిసార్లు మీకు అనుకోకుండా ఒక పాత స్నేహితుడు కలవచ్చు, లేదా ఏదైనా పుస్తకంలో ఒక వాక్యం మీ సమస్యకు పరిష్కారంలో అనిపించవచ్చు మిత్రులారా. ఇవన్నీ విశ్వము మీకు ఇచ్చే చిన్న చిన్న సంకేతాలను గుర్తుపెట్టుకుని మిత్రులారా, మీరు వాటిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి మిత్రులారా. నేను చెప్పేది ఒకటే ఈ వీడియోలో, మీరు ఒంటరి కాదు. మీరు ఈ అనంతమైన విశ్వం వెనుక, ఈ అనంతమైన మీ వెనుక ఈ అనంతమైన విశ్వం మీ వెనుక ఉంది అని నమ్మండి. మీ యొక్క మనసును ప్రశాంతంగా ఉంచుకొని కష్టపడి పనిచేస్తూ ఫలితంపై నమ్మకం ఉంచండి మిత్రులారా. మీరు విశ్వాన్ని నమ్మితే విశ్వం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుందని సత్యాన్ని తెలుసుకోండి.
మీరు దేనినైనా మనస్ఫూర్తిగా కోరుకుంటే దాన్ని మీరు పొందేలా చేయడంలో ఈ విశ్వమంతా ఏకమవుతుందని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మిత్రులారా, మీరు ఈ క్షణం ఈ మాటలు వింటున్నారంటే ఇది యాదృచ్ఛికం కాదు మిత్రులారా, గమనించండి. మీరు వినాలనుకున్న సమయానికే విశ్వం మీకు ఈ సందేశాన్ని పంపించిందనే సత్యాన్ని తెలుసుకోండి. మీ జీవితం మారబోతుంది మిత్రులారా, గుర్తించండి. ఎందుకంటే మీ జీవితంలో మార్పు మొదలైంది, బయట పరిస్థితుల వల్ల కాదు. నీ లోపల ఆలోచన మారిన క్షణమే మీకు మొత్తం కూడా మారినట్టు కనిపిస్తుందని గుర్తుపెట్టుకోండి. అందుకోసం మీ లోపల యొక్క ఆలోచన మార్చండి, మీకు అంతా మంచిగా జరుగుతుంది. మిత్రులారా, విశ్వం ఎప్పుడు కూడా మీతో మాట్లాడుతుంది. విశ్వం ఎప్పుడు కూడా మీతో మాట్లాడుతుంది. కానీ మనం ఆ మాట వినం. ఆ విశ్వం యొక్క మాట మన అంతరాత్మ చెప్పేదాన్ని మనం వినం. ఎందుకంటే మనం భయాల్లో, సందేహాల్లో, నా వల్ల కాదు అనే నమ్మకాల్లో బతుకు ఈడుస్తుంటాం మిత్రులారా. ఎందుకంటే మన భయాల్లో, సందేహాల్లో, నా వల్ల కాదు, నేను చేయలేను అనే నమ్మకంలో ఉంటాము మిత్రులారా. విశ్వం ఒకటే చెబుతుంది, నీవు అనుకున్న దానికంటే చాలా శక్తివంతుడివి. నీ యొక్క ఆలోచనలు విత్తనాలు, నీ మాటలు నీరు, మీ యొక్క చర్యలు ఎరువు. ఇవి కలిసినప్పుడు మీ జీవితం అనే పంట తప్పకుండా పండుతుందని గుర్తుపెట్టుకుని మిత్రులారా. మళ్ళీ చెప్తున్నాను, మీ యొక్క ఆలోచనలు విత్తనాలు, మీ మాటలు నీరు అని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మీ చర్యలే ఎరువు అని గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ కలిసినప్పుడు ఖచ్చితంగా మీ జీవితం తప్పకుండా మారుతుందని సత్యాన్ని తెలుసుకోండి. మీరు కోరినది రావడానికి ఒక అడ్డంకిగా ఉన్న పరిస్థితి ఏదో కాదు. మీరు కోరింది రావడానికి ఒకే ఒక అడ్డంకి పరిస్థితి కాదు మిత్రులారా, గమనించండి. మీరు కోరింది రావడానికి ఒకే ఒక అడ్డంకి ఏమిటంటే అది పరిస్థితి కాదు మిత్రులారా, అది డబ్బు కాదు, అది ఇతరులకు మీరు ఇచ్చేది, అలాగే మీరు ఆలోచించేది అని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మీరు ఇతరులకు ఏది ఇచ్చినా, మీరు విశ్వం నుంచి ఎలా పాజిటివ్ థింక్ చేసినా అవి మీ జీవితంలోకి వస్తాయని నమ్మకాన్ని కలిగి ఉండండి మిత్రులారా. మీ యొక్క నమ్మకమే మీ లోపల ఏది నమ్ముతారో అదే నిజమై జరుగుతుందని సత్యాన్ని తెలుసుకోండి మిత్రులారా. మీరు నాకు ఇష్టం అనుకుంటే విశ్వం అంటుంది, అలాగే సరే మీకు నేను అది సాధ్యం చేస్తాను అని విశ్వం అంటుందండి మిత్రులారా. అందుకే మీరు అనుకున్నదంతా కూడా విశ్వం వింటుంది. ఇదిగో మీ విశ్వం వింటుంది కాబట్టి మీకు విశ్వం ఇచ్చే మూడు శక్తివంతమైన సందేశాలు ఇప్పుడు చెప్తాను మిత్రులారా. విశ్వం ఇచ్చే మూడు శక్తివంతమైన సందేశాలు ఏమిటో తెలుసా? ఇప్పుడే మొదలుపెట్టు, పూర్తిగా సిద్ధంగా ఉన్న రోజు కాదు. మీరు ఈ రోజు నుంచి మారాలి అంటే ఈ రోజు నుంచే మొదలు పెట్టండి, మీ ప్రయత్నం మొదలు పెట్టండి. అంతే, మంచి రోజులు ఆ రోజులు ఈ రోజులు చేస్తాను కదండి. మీరు నిర్ణయం తీసుకున్న టైమే మీకు మంచి రోజు అని గుర్తుపెట్టుకోండి మిత్రులారా.
భయం ఉన్నప్పుడే అడుగు వేయాలండి. మీలో ఏదైనా చేయాలని భయం ఉన్నప్పుడు అప్పుడే అడుగు వేయాలి. ఓకే, అడుగు వేయగానే మీకు దారి కనిపిస్తుంది. అంతేకాకుండా మీరు ఆలోచిస్తూ కూర్చుంటే మీకు ఏ దారి కనిపించదు మిత్రులారా. అందుకోసం మీరు ధనవంతులు కావాలంటే, మీరు పాజిటివ్గా థింక్ చేయాలంటే ప్రతిరోజు మీరు చేసే పనులు చిన్న చిన్నగా చేయండి. ప్రతిరోజు మీరు చేసే పనులు చిన్న చిన్నగా చేస్తూ ఉంటే అవి పెద్ద ఫలితాలు ఇస్తాయని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మీరు రోజుకి 1% మారితే చాలు. మీరు రోజుకి 1% మారితే చాలు, సంవత్సరం తర్వాత మీరు కొత్త వ్యక్తి అవుతారన్న సత్యాన్ని తెలుసుకోండి మిత్రులారా. అలాగే మిత్రులారా, కృతజ్ఞత మ్యాగ్నెట్ అంటే మీరు దేనినైనా ఆకర్షిస్తారో, మీరు ఎంత కృతజ్ఞతగా ఉంటారో దానిని మీరు ఆకర్షిస్తారు అని అర్థం మిత్రులారా. ఇప్పుడున్న దానికి మీ జీవితంలో ఇప్పుడున్న వాటి అన్నిటికీ కృతజ్ఞత చెప్పండి. లేదా మీ వైపు విశ్వం మీ వైపు పరిగెత్తుకుంటూ వస్తుంది అని నమ్మండి మిత్రులారా. ఈరోజు మీరు చెప్పాల్సిన 5 విశ్వ ప్రకటనలు మీకు షేర్ చేస్తాను మిత్రులారా. ఈ రోజు నుంచే మీరు ఇవి ఫాలో అవ్వండి. ఈ రోజు నుంచి ఈ 5 ప్రకటనలు చేయండి. ప్రతిరోజు ఉదయం గట్టిగా చెప్పండి, విశ్వం నా పక్షానే పనిచేస్తుంది, విశ్వం నా పక్షానే పనిచేస్తుంది, డబ్బు అవకాశాలు సులభంగా నాకు వస్తున్నాయి, డబ్బు అవకాశాలు సులభంగా నాకు వస్తున్నాయి, నేను విలువైన వ్యక్తిని, నేను విలువైన వ్యక్తిని, నేను చేసే పని నాకు విజయం ఇస్తుంది, నేను చేసే పని నాకు విజయం ఇస్తుంది, తెస్తుంది. My dear friends, నా జీవితం ప్రతిరోజు మెరుగవుతుంది. ఈ మాటలు నమ్మకంతో చెప్పండి my dear friends. ఈ మాటలు మీరు చాలా నమ్మకంతో చెప్పండి. ఖచ్చితంగా మీ యొక్క పాజిటివ్ వైబ్రేషన్స్ విషయంకి వెళ్ళి మీకు అంతా మంచి జరుగుతుందని నమ్మండి మిత్రులారా. మిత్రులారా, ఒకటి గుర్తుంచుకోండి, మీ యొక్క గతం మీ భవిష్యత్తు కాదు, మీ యొక్క గతం మీ యొక్క భవిష్యత్తు కాదు, మీ తప్పులు మీకు శిక్షలు కావు. అవి మీ స్వప్నాల్ని, మీకు మీ జీవితంలో కలిగిన పాఠాలు మాత్రమే సత్యాన్ని తెలుసుకోండి మిత్రులారా. ఎప్పుడు తలుపు మూసి పెట్టవద్దు, ఎప్పుడు తలుపు మూసి పెట్టవద్దు. మీకు తలుపు కనిపించకపోతే అది మీరు మరో దారి కోసం సిద్ధమవుతున్నారనే సంకేతం మిత్రులారా. మీరు తలుపు మూసేశారనుకోండి, విశ్వం వచ్చి మీకోసం మీకు ఆశీర్వదించడానికి మీ ఇంటికి వచ్చింది. మీరు అదే సమయంలో తలుపు పెట్టేశారనుకోండి, ఆ దారి కోసం వేరే వెతుకుతూ ఉంటుంది విశ్వం. అప్పుడు ఏంటంటే వేరే వేరే వాళ్ళకి అవకాశం రావచ్చు మిత్రులారా. అందుకోసం ఎప్పుడు కూడా తలుపు పెట్టకండి, తలుపు మూసి ఉంచకండి మిత్రులారా. మిత్రులారా, ఈరోజు మీరు విన్న ఈ మాటలు, మీ జీవితంలో ఒక టర్నింగ్ పాయింట్ అని గుర్తుపెట్టుకోండి. మీకు టర్నింగ్ పాయింట్ వచ్చే ముందు మీరు సాధారణంగా ఆలోచించారు మిత్రులారా. మీరు నిజంగా టర్నింగ్ పాయింట్ రావాలి మీ జీవితంలో అంటే చిన్నగా కలలు కనరండి. ఎప్పుడు కూడా పెద్ద పెద్ద డ్రీమ్స్ కంటారు వాళ్ళు. కలలు నిజంగా మీ యొక్క డ్రీమ్ నెరవేరాలి అంటే మీరు పెద్ద కలలు కనాలండి. మీ విలువను తక్కువగా చూడరప్పుడు. మీరు ఎప్పుడైతే పెద్ద కలలు కని హై పొజిషన్లో ఉంటారో వేరే వాళ్ళు కూడా మీరు చిన్నగా చూడరండి. ఓకే మిత్రులారా, నమ్మండి, మీ యొక్క ఆలోచనలే మీ యొక్క భవిష్యత్తు, మీ యొక్క ఆలోచనలే మీ యొక్క భవిష్యత్తు మిత్రులారా, గుర్తుపెట్టుకోండి.
ఈరోజు మీరు విన్న మాటలు, అలాగే ఈ విశ్వం నుండి మీరు కోరుకుంటున్న పాజిటివ్ అఫర్మేషన్స్, వైబ్రేషన్స్ అన్నీ కూడా విశ్వంకు చేరి మీకు అంతా మంచి జరుగుతుందన్న సత్యాన్ని తెలుసుకోండి మిత్రులారా. సాధారణంగా మిత్రులారా, ధనవంతులు ఎప్పుడు కూడా పాజిటివ్గానే ఉంటారనే విషయాన్ని తెలుసుకోండి. మీ విలువను తక్కువగా చూడని తెలుసుకోండి మిత్రులారా. విశ్వం మీతోనే ఉందండి. మీ ఆలోచనలే మీ యొక్క భవిష్యత్తు అని నమ్మండి మిత్రులారా. మీ యొక్క ఆలోచనలే మీ యొక్క భవిష్యత్తు అని నమ్మండి. విశ్వం మీకు సహకరిస్తుంది. ప్రతి దాంట్లో విశ్వ రహస్యాలు మీరు తెలుసుకోవచ్చు మిత్రులారా. ప్రతి విజయంలో మీ విశ్వం మీ తోడు ఉంటుందని నమ్మండి. అలాంటి నమ్మకంతో ముందుకు సాగండి మిత్రులారా. ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారని నమ్మకాన్ని కలిగి ఉండండి. ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారనే నమ్మకాన్ని కలిగి ఉండండి మిత్రులారా. జీవితాన్ని మార్చే సీక్రెట్ ఏంటంటే సక్సెస్ఫుల్ వ్యక్తులు మిత్రులారా. సక్సెస్ఫుల్ వ్యక్తులు ఎప్పుడు కూడా ఒకే ఇన్కమ్ రోల్లో ఉండరనే సత్యాన్ని తెలుసుకోండి. అందుకోసం ఈరోజు యూనివర్స్ మెసేజ్ ఏం చెప్తుందంటే, మీరు కూడా మల్టిపుల్ ఇన్కమ్ సోర్సెస్ పెంచుకోండి. అప్పుడే మీరు ఓనర్ అవుతారు, ఇన్వెస్టర్ అవుతారని సత్యాన్ని తెలుసుకోండి మిత్రులారా. మీరు ఇప్పుడే అడగాలి, నేను ఏ పాత్రలో ఉన్నాను, నాకేం కావాలి, నేను ఎక్కడ ఉన్నానని విశ్వానికి ఇప్పుడే అడగండి. మళ్ళీ మీరు మర్చిపోతారు కదా. అది మీరు అడిగిన దాన్ని పదే పదే అనుకోండి మిత్రులారా. మిత్రులారా, మీరు ఒక వర్కర్ నుండి ఓనర్ అవుతారు. అలా అనుకున్నప్పుడు మీరు ఒక వర్కర్ నుండి ఓనర్ అవుతారని సత్యాన్ని తెలుసుకోండి. అలాగే మీరు అలాగే పాజిటివ్ వర్డ్స్ అనుకుంటే కనుక మీరు ఒక ఓనర్ నుండి ఇన్వెస్టర్ అవుతారనే సత్యం తెలుసుకోండి మిత్రులారా. ఎప్పుడైతే మీరు ఇన్వెస్టర్గా మారారో అప్పుడు చాలా చాలా విషయాలు మీకు తెలుస్తాయి. అయితే మీరు విశ్వంతో మీరు ఇప్పుడు ఏం చేయాలి అని అడగాలి మిత్రులారా. ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నాను కదా, ఏం చేయాలి, ఆ తర్వాత పాత్రకు తెలివిగా వెళ్ళాలి my dear friends. మీరు ఇప్పుడు ఒక ఫస్ట్ టైం వేరే వాళ్ళ గైడెన్స్ తీసుకొని దాని తర్వాత నుంచి మీరు ఏ పని చేసినా ముందుకు వెళ్ళొచ్చు మిత్రులారా. ఓకే, మీరు ఒక సిస్టమ్ నిర్మించేవాడివి, మీరు ఒక సిస్టమ్ నిర్మించేవాడు అని తెలుసుకోండి. మీలో అంత టాలెంట్ ఉంది మిత్రులారా. మీరు డబ్బును పెంచే శక్తి ఇన్వెస్ట్మెంట్ అంటే ఉదాహరణ రోజు చెప్పండి, సిస్టమ్ నిర్మించే వాడిని, డబ్బు పెంచే ఇన్వెస్టర్ని అని ప్రతిరోజు ఈ మాట చెప్పండి మిత్రులారా. మీ ఆలోచన మారిపోతుంది, మీ జీవితం మారిపోతుంది మిత్రులారా. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియోలో చెప్పినట్టు మీరు ప్రతిరోజు అలాగే ఫాలో అవుతూ ముందుకు వెళ్ళినట్టయితే మీరు విజయం సాధిస్తారు మిత్రులారా. మీరు విజయం సాధించాలని, మీ యొక్క కోరికలన్నీ నెరవేరాలని, అలా నెరవేర్చుకునే శక్తిని, ధైర్యాన్ని విశ్వం మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను మిత్రులారా. ధన్యవాదాలు.